రేపు మంగళవారం అలానే కాకుండా మనకు నవరాత్రుల్లో వస్తున్న రెండవ రోజు కదండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ నవరాత్రుల్లో ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, తులసి మొక్క దగ్గర ఏ పరిహారం చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం చెప్పాలంటే ఈ శరణ అంటే శరన్నవరాత్రులు మనం ఈసారి ఏంటంటే కనుక పదకొండు రోజులు చేసుకోవటం జరుగుతుందన్నమాట. అంటే నార్మల్గా ఎప్పుడు మనం తొమ్మిది రోజులు చేసుకుంటాం, కాకపోతే ఈసారి పదకొండు రోజులు కదా నిష్ట నియమాలతో అమ్మవారిని పూజించాలి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఆడంబరంగా అమ్మవారిని పూజించాలేమో, అలా పూజిస్తేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందేమో అనుకుంటారు. అలా కాదండి, మనకు ఉన్నట్టుగా అంటే మన స్తోమతకు తగ్గట్టుగా మనం అమ్మవారిని పూజించుకున్న అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఈసారి వచ్చే శరన్నవరాత్రులు మనం కొంచెం పవర్ఫుల్ అని చెప్పొచ్చండి. చాలా చాలా శక్తితో కూడుకొని వస్తున్నాయి కాబట్టి ఈ నవరాత్రుల్లో ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా తులసి మొక్క దగ్గర ఏ పరిహారం చేయాలనేది మొత్తం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నవరాత్రుల్లో ముఖ్యంగా ఏంటంటే ఆలస్యంగా నిద్ర లేవకండి, తొందరగా నిద్ర లేవండి. స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి, లేదంటే ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసుకొని స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు ప్రతిరోజు చల్లండి. మన ఇంట్లో ఏంటంటేనండి ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. మన ద్వారా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుందన్నమాట. అలా ప్రవేశించకుండా ఉండాలంటే కనుక మన ఇంట్లో మనం ప్రతిదినం కూడా పసుపు నీళ్ళు చల్లుకుంటే మంచిదనమాట అండి. అలా చల్లేసుకున్న తర్వాత ఏంటంటే స్త్రీలు స్నానం చేసేసి ఇంట్లో అమ్మవారిని పూజించుకోవటంతో పాటు తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక నిష్ట నియమాలతో దీప దీపం పెట్టుకోవటం, తులసమ్మ దగ్గర కూడా ఏంటంటే కనుక ప్రదక్షిణ చేయటం ఇలాంటివి చేసుకోవాలి. అలానే మనం ఏంటంటే చాలామంది కూడా గొప్పగా పూజించుకోవాలేమో అమ్మవారిని అనుకుంటారు. అలా కాదు, మీకున్నంతలో పూజించుకున్నా మనకేంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంటే మీ స్తోమతకు తగ్గట్టు మీరు నువ్వుల నూనెను కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయొచ్చండి. శక్తి కొలది, ఎవరి శక్తి కొలది వాళ్ళ అన్నట్టు మీరు పదకొండు రోజులు కూడా అమ్మవారిని పూజించకపోయినా పర్వాలేదు. మీకు వీలున్నప్పుడు మీరేంటంటే మీ వీలుని బట్టి మీరేంటంటే కనుక అమ్మవారిని పూజించండి. అలా కూడా మీకు ఫలితం ఉంటుందన్నమాట. అలానే ప్రతిదినం కూడా నైవేద్యం చేసి పెట్టాల్సిన అవసరం లేదండి. మనం చిన్న బెల్లం ముక్కను పెట్టొచ్చు, లేదంటే కనుక ఏదైనా పండును కూడా మనం నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. పూజ చేసుకున్నప్పుడు అమ్మవారిని రకరకాల పుష్పాలతో కూడా మనం అలంకరించి పూజించుకుంటే సరిపోతుంది. కానీ పూజ చేసిన తర్వాత ప్రతిరోజు కూడా అండి పదకొండు రోజులు కూడా శ్రీమాత్రే నమః మూడు సార్లు మనసులో అనుకోవాలండి. అలా అనుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక చక్కగా అమ్మవారిని నిష్ట నియమాలతో అమ్మవారిని తలుచుకుంటూ పూజించుకుంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు తప్పనిసరిగా సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే నల్లటి వస్త్రాలు ధరించి మాత్రం అమ్మవారిని పూజించకూడదండి. అలా పూజిస్తే అమ్మవారి ఆగ్రహానికి మనం ఏంటంటే కనుక గురవుతామన్నమాట. ఇలా నవరాత్రుల్లో ప్రతిరోజు కాళ్లకు పసుపు రాసుకొని ఏంటంటే కనుక కుంకుమ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అమ్మవారికి దీపారాధన చేయాలి. ఇక మీ ఇంటి గుమ్మానికి ఏంటంటే కనుక పచ్చని అంటే పచ్చగా ఉండేలాగా చూసుకోండి. అలానే కాకుండా మీరేంటంటే కనుక గడపకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. పూలమాలను కట్టి మీరు మామిడి తోరణాలను ఏంటంటే కనుక చక్కగా కట్టుకోండి. అదేవిధంగా ప్రతినిత్యం మీ ఇంటి గుమ్మం దగ్గర అమ్మవారి అంటే అమ్మవారి దేవాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని మీరు గుమ్మం దగ్గర కూడా నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా ఏంటంటే కనుక దద్దోజనం తయారు చేసి అమ్మవారి ఆలయానికి తీసుకెళ్లి నివేదన చేయండి. అమ్మవారి కరుణ కటాక్షం ఎప్పుడు కూడా మీ ఇంటిపైన ఉంటుంది. ఇక నవరాత్రుల్లో ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని తినకూడదు. పదకొండు రోజులు మాంసాహారం తింటే మహాపాపం మనకు చుట్టుకుంటుందన్నమాట. అదేవిధంగా అమ్మవారిని పూజించే భక్తులు ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి దూరంగా ఉండాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా వెండి కుందల్లో కూడా దీపారాధన చేస్తే మనకు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా దసరా నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజించుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుందన్నమాట. అలా మనం పూజించుకుంటూనే ఇంట్లో కూడా అండి తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవటం, తులసమ్మను కూడా చక్కగా ఆరాధించటం ఇలాంటివి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా సింపుల్గా కూడా మీ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీకు విపరీతంగా ధన సమస్య ఉందనుకోండి, రేపు మనకు నవరాత్రుల్లో రెండో రోజు మంగళవారం కదా, ఒక రాగి నాణ్యం తీసుకోండి. దొరకకపోతే ఐదు రూపాయల బిళ్ళ తీసుకోండి. పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేసి దాన్ని ఏం చేయండి అంటే కనుక మీరు మీకు ధన సమస్య పూర్తిగా తొలగిపోవాలి, చక్కగా ఆ అదృష్టము ఐశ్వర్యం కలిసి రావాలని మీరు అంటే తులసి మొక్క మొదట్లో దీపం పెట్టిన తర్వాత ఒక చోట పెట్టుకోండి. అంటే ఒక సైడ్కి ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ పెట్టుకోండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చేలాగా చూడు తల్లి, ధనానికి సంబంధించిన సమస్య పోయేలాగా చూడమ్మా, డబ్బు లేక నరకం చూస్తున్నాను తల్లి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు రేపు మంగళవారం ఇది ఖచ్చితంగా చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. రాగి నాణ్యం రాబడిని మనకు తెచ్చిపెడుతుంది. ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం, ఐదంటే అష్టలక్ష్ములుగా భావించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం కాబట్టి దేవతలు ఇష్టపడుతూ ఉంటారు ఐదు ఐదు అనే సంఖ్యని. అందుకే మనం ఏంటంటే ఈ ఐదు రూపాయలతో పరిహారం చేసుకుంటే మనకున్న ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మనకు ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ పెట్టేసుకోండి. తులసి మొక్క మొదట్లో పెట్టేసి రాత్రంతా కూడా ఉంచి తెల్లారిన తర్వాత తీసేసి దాన్ని మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని తుడిచేసి మీ దగ్గర పెట్టేసుకోండి. దాన్ని ఖర్చు చేయకూడదు. రాగి నాణ్యం అయితే చాలా బెటర్ అండి. ఒకవేళ రాగి నాణ్యం దొరకదు కదా, అప్పుడు మీరు ఐదు రూపాయల బిళ్ళతో కూడా పరిహారం చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితం వస్తుంది కాబట్టి ఇదైతే మర్చిపోకుండా చేసుకోండి. ధనానికి సంబంధించిన సమస్య నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీరు అంటే అప్పులు ఉన్నాయి కదండి, అప్పులు తీర్చుకోవాలనుకునేవారు ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఐదు నుండి ఆరు గంటల మధ్య ఏంటంటే సంధ్యా సమయం అనమాట. చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో తులసి మొక్క దగ్గర ఈ విధంగా పరిహారం చేసుకుంటే మన అప్పు ఖచ్చితంగా తీరుతుందండి. మనం కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు అధికంగా ఈ పరిహారం ఆచరించేవారు. అలా చేసుకుని ఏంటంటే వాళ్ళ అప్పుల్ని తీర్చుకున్నారు. అంటే మనకేంటంటే ఈ పరిహారం చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు అండి. అప్పు ఉంది ఇంకా బాధపడుతున్నాం, అప్పు తీరాలి ఎలాగైనా సరే అనుకునేవారు మాత్రం ఇది చెయ్యొచ్చు, ఇది పాటించవచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు ఉంటుంది కదా, మనందరి ఇళ్ళల్లో పసుపు ఉంటుంది. పసుపు చాలా చాలా మంగళకరమైనదండి. పసుపు ఏంటంటే కనుక మనకు అద్భుతాలను సృష్టిస్తుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందండి. పసుపుతో చేసుకునే పరిహారాలు మనకు ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తాయంటే కనుక ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. పసుపు దేవతలకు ఇష్టమైనది కదండి, చాలా మంగళకరమైన అంటే వస్తువుగా పరిగణిస్తామండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి మీరు ఒక స్పూన్ అంత పసుపు తీసుకోండి, అందులో నీళ్లను కలపండి. కలిపి కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజ్ అంతా పసుపు ముద్దని తయారు చేసుకోండి. అలా తయారు చేసిన ఈ పసుపు ముద్దని ఏంటంటే కనుక తులసి కోట దగ్గర ఇలా పాతి పెట్టండి. ఎలా పాతి పెట్టండి అంటే కనుక ఆ పసుపు ముద్దని చేతిలో పట్టుకొని మీకుండే అప్పంతా కూడా ఆ తులసి ఆ కోట దగ్గర నించొని మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆ పసుపు ముద్దకు చెప్పండి, మా అప్పు తీరాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది ఉండకూడదన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న ఈ పసుపు ముద్దను ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పాతి పెట్టండి. అలా పాతి పెట్టేసి ఇంకా వదిలేయండి, దాన్ని తీయటం చేయటం ఏమి చెయ్యకండి, ఇంకా అలా పెట్టేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా అప్పు తీరుతుంది. మనం అప్పు కోసమే చేస్తున్నాం కాబట్టి అప్పు తీరుతుంది. కాకపోతే రేపు మంగళవారానికి ఉండే సమయం ఆరింటి నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం అండి. చాలా చాలా శక్తివంతమైన సమయం అండి. ఆ సమయంలో దేవతలు దేవుళ్ళు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. చాలా చాలా శక్తితో కూడుకున్న ఉన్న సమయం అన్నమాట. అందుకే ఆ సమయాలలో చేసుకోవటం వల్ల అయితే రిజల్ట్ ఎక్కువగా ఉంటుందని మనకు ఇలా జ్యోతిష నిపుణులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఆ సమయంలో చెయ్యండి, ఇలా మీ అప్పును తీర్చుకోండి, అప్పు నుంచి మీరు బయటపడండి. అలానే కాకుండా అప్పులు అనేవి లేకుండా చేసుకోండి. చాలా ఈజీగా అంటే పనిచేసే పరిహారం. అంటే ఇది చెయ్యగానే మన కోటి రూపాయలు అప్పు ఏం తీరదు. మనకు ఒకవేళ డబ్బు రావాల్సి ఉందనుకోండి, అదేంటంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లేదంటే ఎవరైనా సరే మనకు డబ్బు అడిగాము మేము ఇస్తామనుకున్నారనుకోండి, వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా మనం అప్పుని తీర్చుకోగలుగుతాం. కానీ ఒకటేసారి ఆ తల్లే మన కోటి రూపాయలు ఏమి ఇవ్వదండి. అంటే అమ్మవారి అనుగ్రహం వల్లనే ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అలా మనకేంటంటే మంచి చేకూరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఆచరించేసి ఫలితం ఖచ్చితంగా పొందండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. పసుపుని తులసి కోటలో ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో తులసి చెట్టు దగ్గర, అప్పటి నుంచి మీ రాతే మారిపోతుంది, మీ సుడి తిరుగుతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి తొందరగా ఫలితం రావచ్చండి, కొంతమందికి లేటుగా ఫలితం అనేది రావచ్చు, కానీ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఆ ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అప్పులున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం అయితే చేసేసి అప్పును తీర్చుకోవచ్చు. అప్పులు అనేవి లేకుండా చేసుకోవచ్చు. అప్పుల కూబిలో నుంచి మనం బయటపడవచ్చు. ఒకవేళ అప్పు చేసుకున్నా కానీ మనకు ఏంటంటే చక్కగా ధైర్యంగా పరిహారం చేసేసుకొని పనులు చేసుకోవచ్చు. చాలామంది కూడా అండి ఏంటంటే కనుక అప్పులు తీరాలని అనేక రకాల పరిహారాలు చేస్తారండి. ఎన్ని పరిహారాలు చేసినా కొంతమందికి ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు రావు, అవి ఫలించక బాధపడతారనమాట. అలా కాకుండా ఏంటంటే మనం ఇలాంటి కొన్ని అంటే మంగళకరమైన పరిహారాలు కదండి. పసుపు ఎంత పవిత్రమైనదో తెలుసా అండి. పసుపు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. అందుకే పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. పసుపుతో చేసుకునే ప్రతి పరిహారం కూడా కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం ఏంటంటే ఆలస్యంగా మనకు ఫలితం రావచ్చు, కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మనం మన కళ్ళతోనే చూస్తామని మనకు ఇలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రేపు మంగళవారం నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి అప్పును తీర్చుకునే పరిహారము అప్పు నుంచి బయటపడే పరిహారం కాబట్టి ఇలా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ప్రయత్నించేసి ఫలితం పొందొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక పరిహారం ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఇది చేయండి. ఇదేంటంటే కొంతమంది అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటారండి. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. వాళ్ళు యంత్రాలు ఎంచుకుంటారు, మంత్రాలు ఎంచుకుంటారు, ఎవరెవరు ఏదేదో చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక శత్రువులు ఉంటారు. మనం అంటే గిట్టని వారి శత్రువులు కూడా మన మీద ప్రయోగాలు చేసేసి మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలా జరగకుండా ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేసుకుంటే మీకు శత్రువుల నుంచి ముక్తి కలుగుతుంది, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. నవరాత్రుల్లో వచ్చే ప్రతి దినం కూడా మనకేంటంటే కనుక అద్భుతమైన దినంగానే పరిగణించబడుతుంది. కాబట్టి ఈ సమయాలలో ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేసుకోవటం వల్ల, ఇది మీరు ముఖ్యంగా ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే పొందే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, తులసి వేర్లు ఉంటాయి కదండి, అవి చాలా చాలా శక్తివంతమైనవండి. అవి చాలా పవిత్రతను కలిగి ఉంటాయండి. తులసి వేర్లు నార్మల్గా మనకు లభిస్తాయండి అంటే కనుక మనం పూజించే తులసి వేర్లను మనం స్వీకరించకపోయినా పర్వాలేదు. ఒకవేళ అవి దొరికితే అవి తీసుకోండి, ఏం కాదు, మంచిదే. ఒకవేళ అవి దొరకవండి మాకు అనుకుంటే కనుక వేరే తులసిని మనం పెట్టుకుంటాం. అంటే ఇంట్లో నార్మల్గా మనం తులసమ్మను అంటే మనం పూజించే తులసమ్మ వేరుగా ఉంటుంది, కొంతమంది ఇళ్ళలో కొంతమంది ఇళ్ళలో నార్మల్గా తులసమ్మ వేరుగా ఉంటుంది కదా. అలా మీరు పూజించని తులసమ్మ దగ్గర నుంచి అయినా సరేనండి, లేదంటే మీరు పూజించే తులసమ్మలో నుంచి వేర్లు బయటికి వచ్చాయి, నీళ్లు పోస్తే వేర్లు వస్తాయనుకోండి, కొన్ని వేర్లను స్వీకరించండి. కొన్ని అంటే ఒక రెండు మూడు అండి, అంటే రెండు మూడు వేర్లను స్వీకరించండి. స్వీకరించిన తర్వాత డైరెక్ట్గా కింద పెట్టకూడదు, కింద పెడితే వాటి పవర్ తెగిపోతుందనమాట. మీరు ఇలా స్వీకరించిన వేర్లను శుభ్రం చేసుకొని ఆ వేర్లను ఏంటంటే ఆకు మీద పెట్టి దానిపైన కొంచెం కుంకుమ పసుపు చల్లి మీరు పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, యంత్రాలు మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి, పూజా స్టోర్స్లో దొరుకుతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే బంగారం వెండి షాపులు అమ్ముతారు కదా, అక్కడ కూడా మనకి ఇవి యంత్రాలు లభిస్తాయి. మహా అంటే ఇరవై ముప్పై రూపాయలు ఇలా ఉంటాయండి. అవి తెచ్చుకోండి. మీకు అనారోగ్య సమస్యలు పదే పదే వస్తున్నాయి, ఆరోగ్యం బాగుండట్లేదు అనుకునే వారు మాత్రం ఇది చెయ్యండి. ఇలా ఏంటంటే కనుక ఆ యంత్రం తెచ్చుకుంటారు కదా, అందులో నుంచి అంటే ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ క్యాప్ తీసేసి మీరు పూజించుకున్న ఈ యొక్క వేర్లు ఉన్నాయి కదా, అవి అందులో పెట్టేసి ఎరుపు రంగు తాడుతో కానీ నలుపు రంగు తాడుతో కానీ ఎలా ధరించినా ఏం కాదండి. యంత్రానికి నలుపు ఎరుపు అనేది ఏముండదనమాట. ఏ తాడు ధరించినా మంచి జరుగుతుంది. మెడలో ధరించాలన్నమాట. అలా ధరించటం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందండి. ఇదేంటంటే కనుక మిమ్మల్ని ఎంతలా కాపాడుతుంది, ఎంతలా మీకు పనిచేస్తుందంటే మీరు నమ్మలేరనమాట. అబ్బా ఎంత మంచి ఫలితం వచ్చిందండి, నిజంగా మేము చాలా రోజుల నుంచి కూడా మేము అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నామండి, మాకు ఆరోగ్యమే బాగుండట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. మీరు నమ్మకంతో చేసుకోండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారు. ఇదేంటంటే కొంతమందికి కట్టిన పదకొండు రోజులకే తెగిపోతుందండి. ఆటోమేటిక్గా ఏంటంటే ఆ యంత్రం అనేది మన మెడలో నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే మళ్ళీ మీరు ధరించవచ్చు, ఏం కాదు. లేదంటే కనుక ఉంచేసుకుంటే అలాగే ఉంచుకోండి, మీ ముడతాలు కూడా కట్టుకోవచ్చండి.
ఇలా మీరు మెడలో కూడా ధరించవచ్చు. ఎలా ధరించినా కానీ మీకైతే అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా మీకుండే అనారోగ్య సమస్యలు ఈజీగా తొలగిపోతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ అనారోగ్య సమస్యలు పోకున్నా, మీకు ఏంటంటే కనుక అనారోగ్యం అలాగే పట్టి పీడిస్తున్నా, అనారోగ్య సమస్యలన్నీ కూడా పోవాలనుకునే వాళ్ళకైతే ఇది మంచి పరిహారం అండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వేర్లే కదనుకోకండి, ప్రకృతి ప్రసాదించిన మొక్కల్లో అన్ని వేర్లకు కూడా అతీత శక్తి ఉంటుంది. ముఖ్యంగా మనం పూజిస్తాం తులసి మొక్కని కాబట్టి ఇంకా ఆ వేర్లకైతే అతీత శక్తి ఉంటుందన్నమాట. ఒకసారి ఈ విధంగా చేసేసుకోండి, రెండోసారి ఆటోమేటిక్గా మీరే చేస్తారనమాట. మీరేంటంటే ఆశ్చర్యకరమైన ఫలితాలను అయితే చూస్తారండి.